హాయ్ అండి, మాది అభయాంజనేయ కట్ పీసెస్, Vaishnavi market, shop number 9A, Guntur అండి. ఈ రోజు మన స్పెషల్ ఐటమ్ ఏంటంటే కాటన్ లో మిక్సెడ్ శారీస్.
కాటన్లో mixed saris, mixed designs.
cotton లో mixed saris అంటే సిల్క్ క్వాలిటీలో మిక్స్ కాదండి, 100% కాటనే, కాకపోతే ప్రైస్ లో మిక్స్డ్.
ఓకే, ప్రైజ్లో మిక్స్డ్, డిజైన్స్లో మిక్స్డ్.
అంటే ఏంటంటే ఇవన్నీ కూడా డిజైన్స్ అంతా మిక్స్డ్. ఇప్పుడు దాంట్లో 10 చీరలు, దాంట్లో 10 చీరలు, దాంట్లో 10 చీరలు అలా వస్తాయి. అవన్నీ కలిపి మనం ఇచ్చామనుకోండి తగ్గించవచ్చు, మీకు రూపాయి ఫాయిదా ఉంటుంది.
ఓకే.
అందుకోసం అనేసి ఇలా మిక్స్డ్ కలెక్షన్ ట్రై చేశాను. ప్రైస్ వచ్చేసి only for 299 single sari price.
Okay అండి.
Single sari price 299 అండి. దీంట్లో మీరు 10 కన్నా ఎక్కువ తీసుకుంటే ప్రైస్ చేంజ్ అవుతుంది, ఇంకా తగ్గుతుంది.
ఇంకానా?
అది మీరు కాల్ చేస్తేనే చెప్తాను.
ఓకే అండి.
10 అంటే మీకు నచ్చిన శారీస్ తీసుకోవచ్చండి. స్టార్టింగ్ టు ఎండింగ్ మీకు నేను ఒక 150 శారీస్ చూపిస్తా. ఈ 150 చీరలో మీకు నచ్చిన 10 చీరలు సెలెక్ట్ చేసుకోండి, మీకు నేను రేట్ అనేది తగ్గించిస్తాను. లేదంటే నాకు వీడియో కాల్ ఫెసిలిటీ కావాలి, ఇస్తాను. కాకపోతే మీకు వీడియో కాల్ కావాలన్న వాళ్ళు మీకు ఏ ఐటమ్ కావాలన్నది ఒక స్క్రీన్ షాట్ షేర్ చేయండి.
ఓకే అండి.
అదొక్కటి గమనించండి. మీరు ఏదో ఊహించుకొని కాల్స్ చేసి మీరు ఇబ్బంది పడద్దు, మమ్మల్ని ఇబ్బంది పెట్టవద్దు, దయచేసి అర్థం చేసుకోండి.
సో మన వీడియో నెంబర్
187, 187 నెంబర్ వీడియో అండి.
ఇంకేమన్నా రేపటి గురించి చెప్పాలా?
చెప్తాను. రేపు ఫిబ్రవరి 18వ తారీఖు అంటే నేను డేట్ సహా మెన్షన్ చేసి వివరం చెప్తాను, ఎందుకంటే మళ్ళీ మీరు ఎప్పుడో చూసి వీడియోని మంగళవారం షాప్ ఉండదు అనుకుంటారనేసి ఇలా వివరం చెప్తున్నాను.
ఫెబ్ 18.
ఫిబ్రవరి 18వ తారీఖున షాప్ ఓపెన్ లో ఉండదండి. ఆ రోజు మేము అవుట్ ఆఫ్ స్టేషన్ లో ఉంటాను కాబట్టి షాప్ ఓపెన్ ఉండదు. అందుకోసం ముందుగానే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. మీరు కావాలంటే ఈ రోజు ఆర్డర్స్ బుక్ చేసుకోండి, లేదు 19వ తారీఖు బుక్ చేసుకోండి. 19వ తారీఖు మళ్ళీ యాజ్ యూజువల్ షాప్ ఓపెన్ లో ఉంటుంది. ఈ ఒక్క రోజు మాత్రమే షాప్ ఓపెన్ ఉండదు. ఈ రోజు కూడా మీకు 8:30 వరకు రిప్లైస్ ఇస్తానండి. 8:30 తర్వాత ఇంక రిప్లైస్ ఉండవు. మీకు మళ్ళీ వెన్స్డే మార్నింగ్ 11 తర్వాతే రిప్లైస్ ఇస్తాను.
ఓకే.
ఓకే, మీరు ఏదైనా కాల్స్ చేయాలన్నా కూడా ఈ లోపే కాల్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా రిప్లై ఇస్తాను. లేదు అంటే ఈ 2 రోజులు కొంచెం మీకు అవకాశం ఉన్నంత వరకు ఏదైనా మీకు డౌట్స్ ఉన్నాయి మెసేజ్ చేయండి. మెసేజ్ నేను రిప్లై అయినా కూడా మీకు వెన్స్డే ఇస్తాను కాబట్టి ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను. ఏ సారీ అవైలబిలిటీ ఉన్నంత వరకు అందరికీ కూడా అందజేస్తాను. ఓకేనా, ఇప్పుడు ఐటెంలోకి వెళ్ళిపోదాం మేడం.
ఓకే అండి,
ప్యూర్ కాటన్ శారీస్ అని ఒక్కసారి మనం పళ్ళు కూడా చూపిద్దాము.
షూర్ అండి. అండ్ మనకి వచ్చేసరికి షాప్ నెంబర్ 9 ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుందండి. Guntur Vaishnavi wholesale cloth market 187వ video పళ్ళు.
ఇది
ఓకే.
ఇలా పళ్ళు వస్తుంది. శారీ మొత్తం కూడా హెవీగా ఉంటుందండి. బ్లౌజ్ కూడా చూపిస్తాను.
విత్ బ్లౌజెసా?
శారీ విత్ బ్లౌజ్ అండి మేడం.
అవునా? సారీ విత్ బ్లౌజు 299 రూపాయలు అండి.
299 రూపాయలు పడుతుందండి.
విత్ ఒక 20 అలా తీసుకుంటే పదేనా?
10 పదే పదే 20 వద్దు, ఓన్లీ 10 తీసుకుంటేనే రేటు మారింది.
ఓన్లీ 10, ఓన్లీ 10. ఓహోహో, కస్టమర్కి బాగుంటుందండి. చాలా మంచి అవకాశంగా ఈ వీడియో ఇచ్చారు.
ఇదే మిక్స్డ్ కలెక్షన్ లాస్ట్ టైం మనం మీరు ఎక్కువ పెట్టారు, ఈసారి తక్కువ పెట్టారంటే లాస్ట్ టైం మనకు కొంచెం ఎక్కువలో వచ్చిందండి, అందుకోసం ఎక్కువ పెట్టారు. ఇప్పుడు మనకు తక్కువలో వచ్చింది, అందుకోసం తక్కువలో పెడుతున్నాను. అది అర్థం చేయన్నా లాస్ట్ టైం ఎక్కువ పెట్టారు, మళ్ళీ ఈసారి ఏంటన్నా తగ్గించి పెడుతున్నారు, ఏం లేదండి కొంచెం అది అందుకోసము మనకి ఈసారి తక్కువలో వచ్చిందండి, అందుకోసం తగ్గించి పెడుతున్నాను.
ఈసారి కొంచెం తీసుకున్న మీరు క్వాంటిటీ కూడా ఎక్కువ ఉంది కాబట్టి అది కూడా రీజన్ కదా.
ఇంకా రేపు ఒకవేళ మళ్ళీ ఎక్కువలో వచ్చిందని కూడా మళ్ళీ ఎక్కువే పెడతాను.
అదే అదే అదే.
నాకేదైనా మన 5 రూపీస్ మార్జిన్ మనకు వస్తే చాలండి, అంతకుమించి ఏం లేదు. ఇది మనం ఎంత కూడా మిక్స్డ్ కలెక్షన్, ఈ కంపెనీ వేరు ఆ కంపెనీ వేరు.
ఓకే అండి.
Okay okay okay
అన్ని కూడా శారీ విత్ బ్లౌజే వస్తాయండి.
ఇప్పుడు ఇది కూడా విత్ బ్లౌజే.
అన్ని శారీ విత్ బ్లౌజే మేడం.
ఓకే అండి.
ఇవన్నీ కూడా మిక్స్డ్ కలెక్షన్.
ఆరెంజ్ రెడ్, అలానే మనకి రెడ్ గ్రీను. సో ఇవన్నీ కూడా sari with blouse, single sari 299 రూపాయలండి. అండ్ ఎనీ 10 కనుక తీసుకుంటే మీకు ప్రైస్ అనేది తగ్గుతుంది. అండ్ ఫిబ్ 18 వచ్చేసరికి, ఫిబ్ 18 కదండి మీరు ఉండింది.
అవును అవును మేడం.
సో అంటే మీకు టుమారో, యాక్చువల్లీ ఇది 17 షూట్ అవుతుంది, 17 రిలీజ్ అయిపోయిద్దండి. స్పాట్లోనే మీకు ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్లో రిలీజ్ చేసేస్తాను. నైట్ 8:30 9 వరకు మీకు రిప్లైస్ ఉంటాయి, ఆర్డర్స్ బుకింగ్ చేసుకుంటారు, కొరియర్స్ కూడా ఆర్టీసీలు కూడా వెళ్ళిపోతే నో ప్రాబ్లం అండి. రీసెల్లర్స్కి 1 2 తీసుకునే వాళ్ళకి బుకింగ్స్ తీసుకుంటాం 9 వరకు. రేపు ఒక్కరోజు కొంచెం టెంపుల్ వెళ్తున్నారనమాట, అవుటింగ్ అయితే వెళ్తున్నారు. అండ్ మీకు వచ్చరికి ఫిబ్ 19th నుంచి మళ్ళీ సింగిల్స్ కూడా మళ్ళీ అన్ని కూడా పార్సల్ అన్ని కూడా పెండింగ్ పనులన్నీ కవర్ అయిపోతాయి. ఏదేమైనా రావడం అనేది ఒక్క రోజు డిలే అయ్యిద్ది అంతే అండి. ఇంత వివరంగా అసలు అది చెప్పమంతో షేర్
అంటే ఎక్కడికి వెళ్ళాను ఏంటి అన్నది మీకు నెక్స్ట్ వీడియోలో కూడా నీకు పిక్స్ అనేది షేర్ చేస్తానండి, పిక్స్ షేర్ చేస్తాను.
ఓ ఓకే. లావెండర్, బ్యూటిఫుల్ లావెండర్, అలానే మనకి ఆరెంజ్, అలానే మనకి వచ్చరికి గ్రీన్ కలర్, అలానే మనకి బ్రౌన్ కలర్, అలానే మనకి వచ్చరికి మంచి అరిటాకు పచ్చ అండ్ మనకి ఎల్లో బార్డర్, అలానే మనకి కుంకుమ ఎరుపు, అలానే నెక్స్ట్ వచ్చేసరికి
ఇట్లా మిక్స్డ్ కలెక్షన్ వల్ల మీకే ఉపయోగం అండి. ఎందుకంటే నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి. నెంబర్ ఆఫ్ డిజైన్స్ లో ఏంటంటే మీకు నచ్చిన సారీస్ హ్యాపీగా సెలెక్ట్ చేసుకోవచ్చు.
వంకాయ కలరు, అలానే మనకి హనీ అండ్ మనకి వచ్చరికి ఎల్లో కలర్ బార్డర్, అలానే కాఫీ కలర్ విత్ మనకి రెడ్ కలర్, అలానే మనకి ద్రాక్ష కలర్ కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్.
ఇవన్నీ కూడా మనకి శారీ విత్ బ్లౌజే వస్తుందండి.
మధ్య మధ్యలో ఒక్కొక్క బ్లౌజ్ ఉందని గుర్తు చేయండి.
చేద్దాం,
సారీ విత్ బ్లౌజెస్ వస్తాయి అన్నమాట అన్నిటికీ. మనకు వచ్చేసరికి గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అభయాంజనేయ కట్ పీసెస్ అండి. షాప్ నెంబర్ 9, మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది.
ఇలా వస్తుంది.
సారీ విత్ బ్లౌజ్ మనకి కాటన్ సారీ జస్ట్ 299 రూపాయలు. And mixed designs, mixed unlimited stock అన్నమాట.
That unlimited stock. మీకు మళ్ళీ ఒక్క పార్సిలే ఉందండి అలాంటిది ఏం లేదండి, మీకు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు.
ఓకే ఓకే. సో వంకాయ కలర్, అలానే మనకి మెరూన్ రెడ్, అలానే మనకి వచ్చరికి మంచి అంటే స్నఫ్ షేడు, నిండు గ్రే కలరు, కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఉల్లి పొట్టు మనకి blue green colour combination, Lux green colour combination. So colours అయితే the best colour chart, the best designer chart అయితే అవైలబిలిటీలో ఉంది. జస్ట్ ప్రైస్, జస్ట్ ప్రైస్.
ఇవన్నీ కూడా మీకు కవరు ఫోటో అన్నీ వస్తాయండి. మనం వీడియో కోసం అన్నీ తీసి చూపిస్తున్నాము.
కవర్ ప్యాకింగ్ ఉంటుంది, పిక్ ప్యాకింగ్ పిక్ కూడా ఉంటుందండి, పోస్టర్ కూడా ఉంటుంది.
ఫోటో కూడా ఉంటుందండి.
Super super maroon, orange, Rama blue, magenta, bandhani design, అలానే గ్రీన్ లెహరియా డిజైను.
style
సో నెక్స్ట్ అండి కలర్స్ ఇంకా ఇంకా డిజైన్ భలే క్లాసీగా ఉంది రియల్లీ.
చూడండి, కలర్ కాంబినేషన్స్ అనేవి, డిజైన్స్ అనేవి,
ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండెడ్స్ ఒకటే ప్రైజ్కి తీసుకొచ్చి మనమైతే రివీల్ చేసి ఇస్తున్నాం అనమాట. Just 299 sari with blouse. Okay
combinations కానీ కానీ క్వాలిటీ అయితే 100% కాటనేనండి.
చాలా బాగున్నాయి.
చాలా మంది వీడియోస్ లో నేను అంటే అబ్జర్వ్ చేస్తూ ఉంటాము, పక్కా 6.5 కాటన్ శారీస్, 630 కాటన్ శారీస్, 630, 6.5 ఎక్కడా రాదండి.
ఓకే.
అనవసరంగా మోసపోబాకండి, అదే నేను చెప్పే మాట.
ఓకే, మరి ఎంత వస్తాయి చెప్పండి.
పక్కా 630లో 6.5లో 100కి 200% రాదు.
ఓకే,
100% కాదు, 100కి 200% రావు రావు.
కూడా రాదు ఆ మెజర్మెంట్ అనేది.
5.25 వస్తుందండి కాటన్ అంటే.
బ్లౌజ్ కాకుండానండి.
దాని కొలత బ్లౌజ్ కాకుండా 5 మీటర్ల మీద 25 సెంటీమీటర్లే వస్తాయి. ఈ బ్రాండ్ కాదండి, ఏ బ్రాండ్ అయినా అంతే. పెద్ద పెద్ద బ్రాండ్స్ అని చెప్పి ఒక 700 800 అమ్మే బ్రాండ్స్ కూడా వచ్చే కొలత 5 మీటర్ల మీద 25 సెంటీమీటర్లు. సో మీరు చెక్ చేసుకోండి, కొలిచి ఇంటి దగ్గర కొలుచుకొని చెక్ చేసుకొని ఆ తర్వాత మీరు ఇంకొకరికి రిప్లై ఇవ్వండి.
సో మెజంతా కలరు, అలానే మనకి వచ్చరికి బొట్టు మెరూను, అలానే మనకి వచ్చరికి మంచి ఎమరాల్డ్ గ్రీను, అలానే మనకి brown colour and bottle green.
నేను మీకు సేల్ చేసుకోవడం కోసం వాళ్ళు అలా చెప్పేస్తున్నారు, మీరు నమ్మేసి కొనేసుకుంటున్నారు. అలా కొనుక్కోమాకండి.
Okay.
నా దగ్గరే కొనమని చెప్పట్లేదు, ఎక్కడ కొనుక్కున్నా కూడా తెలుసుకోండి. అందుకోసం చెప్తున్నాను.
Okay okay.
మీరు ఒక 1000 1500 అలా పెట్టారు అప్పుడైతే వస్తుంది.
మస్టర్డ్ అండ్ మనకి బ్రౌన్ అండ్ నిండు మెజంతా కలరు. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. అన్ని కూడా సారీ విత్ బ్లౌజ్ అండి.
కొంచెం మీకు బ్రైట్నెస్ తక్కువ వస్తుందంటే ఏమనుకోద్దండి, ఎందుకంటే పవర్ లేదు, ఇన్వర్టర్ మీద తక్కువ లైట్స్ వేసి వీడియో షూట్ చేస్తున్నాం, అది కొంచెం గమనించండి.
ఓకే అండి. అండ్ లైట్
అన్న ఏంటి బ్రైట్నెస్ కనబడట్లేదు అంటే కరెంట్ లేదు, అదే ప్రాబ్లం.
కరెంట్ లేదు యాక్చువల్లీ. ఇన్వర్టర్ మీద రన్ అవుతుంది వీడియో. ఆల్మోస్ట్ కవర్ చేసాము.
ఇలా చూడండి,
ఉన్న రియల్ కలర్స్ అయితే ఇవే అన్నమాట. సో ఇంకా మనకి లైటింగ్స్ ఎఫెక్ట్స్ అయితే ఎందుకండి, నిజమైన కలర్స్ అయితే ఇవే. So really nice, just 299 amazing price అండి. కాటన్ లవర్స్ కి అస్సలు మిస్ కావద్దండి ఈ కలెక్షన్ అయితే మాత్రం. చాలా అంటే చాలా బాగున్నాయి. Green, dark olive green, dark red colour and green and మనకి yellow and red border and blue colour, అలానే మనకి maroon sari with blouse.
ఇవన్నీ కూడా శారీ with బ్లౌజేనండి.
Okay, అదిగోండి బ్లౌజు.
ఇలా
Honey colour, maroon red,
దీంట్లో మీకు నేను ఒక 120 డిజైన్స్, 150 డిజైన్స్ అనేది 120 శారీస్ పార్సల్ 150 డిజైన్స్ చూపిస్తున్నాను.
150 డిజైన్స్తో మిక్స్డ్ డిజైన్స్తో మీ ముందుకైతే వచ్చేసాం. జస్ట్ ప్రైస్ 299 రూపాయలు మాత్రమేనండి.
జారిపోతుంది, జారిపోయినా పర్లేదు, దీని మీద పెడతాం.
జారిపోతున్నాయి. అవును, ఇక్కడ నుంచి ఓకే ఓకే ఓకే.
ఇలా చూడండి,
వంకాయ కలర్, అలానే మనకి బ్లూ షేడు.
ఇవి లాస్ట్ టైం మనకి ఇంకా రేట్ ఎక్కువ వచ్చినాయండి, ఇప్పుడు ఇవి కూడా మనకి ఈ రేట్లోనే వచ్చేసినాయి. చూడండి,
Okay,
any sari only for 299.
299 only అండి.
సింగిల్ శారీ అయినా తీసుకోవచ్చు. దీంట్లో మీకు ఏంటంటే ఆప్షన్ రెండు చీరలు తీసుకున్నా కూడా సేమ్ షిప్పింగ్ లో వచ్చేస్తుంది,
ఎనీ 10 శారీస్ తీసుకుంటే ఇంకా కొద్ది ప్రైస్ తగ్గుద్ది.
ఇంకా ప్రైస్ కూడా తగ్గుతుంది.
బ్లౌజు గుంటూరు బ్లౌజ్.
అన్ని కూడా శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి.
గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి. షాప్ నెంబర్ 9, ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది.
వీడియో నెక్స్ట్ టైంలోకి వెళ్ళిపోదాం మేడం.
షూర్ అండి.
ఇది వచ్చేసి మనకి మిక్స్డ్ కలెక్షన్ అండి.
ఓకే అండి.
వీటిలో మనకి మిస్ప్రింట్స్ రావచ్చు, లేదా చిన్న చితక డ్యామేజ్ కూడా రావచ్చు. ఇవన్నీ కూడా మినిమం ఎనీ 3 శారీస్, మీకు నచ్చిన చీరలు ఏవైనా సరే 3 తీసుకోండి. Only for 549.
Any 3 saris 549 రూపాయలు.
Any 3 saris 549 రూపాయలు. ఇంకొక ఆప్షన్ ఏంటంటే వీటిలో అన్న మేము ఒక 30 చీర తీసుకుంటాం, 25 చీర తీసుకుంటాం, ఇంకేమైనా అవకాశం ఉంటుందా? ఉంటుంది. మీరు మినిమం 25 చీర తీసుకుంటారు అంటే అవకాశం ఉంటుంది. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది.
వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది.
ఈ ఆఫర్ అనేది ఈ ఒక్క రోజు మాత్రమేనండి.
ఓకే.
చూడండి, దీంట్లో వచ్చేసి మనకి కొన్ని శారీస్కి బ్లౌజెస్ రాకపోవచ్చు, కొన్నిటికి బ్లౌజెస్ వస్తాయి. చూడండి,
ఎనీ 3 సారీస్ 549 రూపాయలు మాత్రమేనండి. కొంచెం బల్క్గా తీసుకుంటే ఇంకా ఏమైనా చూస్తారు. అండ్ కొంచెము కలెక్షన్ అనేది మీరు సెలెక్ట్ చేసుకోవడానికి చూసుకొని చక్కగా మళ్ళీ లైవ్లో మీరు చూసుకొని సెలెక్ట్ చేసుకోవడానికి మీకు వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేస్తారనమాట.
అలా ఆప్షన్ కూడా ఉంది.
మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి మీరు వీడియో అయితే వాచ్ చేస్తున్నారు.
దీంట్లో
లెనిన్ ఉంది, అలానే మనకి ఆలియా షేడెడ్స్ ఉన్నాయి, అలానే మనకి ప్యూర్ జార్జెట్స్ ఉన్నాయి, అలానే మనకి వచ్చరికి బంగాళ సూత్రాలు మనకి వచ్చరికి నక్లీస్ బార్డర్ ఉంది, విత్ మనకి వచ్చరికి ప్యూర్ పాల్కాడి బ్రాసో సారీస్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. ఓకే, మనకి వచ్చరికి మంచి గోల్డ్ జెరీ బ్రాసో విత్ మనకి జెరీ చెక్స్ విత్ మనకి అంతా కూడా ఫుల్ స్టోన్ వర్క్ అయితే వచ్చింది.
ప్లెయిన్ స్టోన్ శారీస్ కూడా ఉన్నాయండి.
అండ్ ఇందులో మనకి వితౌట్ స్టోన్ కూడా అవైలబిలిటీలో ఉంది, విత్ స్టోన్ కూడా అవైలబిలిటీలో ఉంది.
వితౌట్ స్టోన్స్ కూడా వస్తాయి.
అన్నిటికీ మీకు బ్లౌజులు రావని కూడా మనం అయితే చెప్పట్లేదండి. ఎక్కడ
90% వస్తాయి మేడం. ఇప్పుడు ఈ శారీ ఉంది, దీనికి రాదు బ్లౌజ్ గ్యారంటీ.
ఓకే
ప్లెయిన్ కి మంగళసూత్రం ఉంది, గ్యారంటీగా రాదు. ఈ రెండు ఐటమ్స్ కి. మిగిలిన వాటిలో ఏదన్నా ఒక చీర రెండు చీరలు రాకపోవచ్చు అంతే.
ఓకే అంతే.
ఇవి లెనిన్స్
షాప్ నెంబర్ 9 మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందండి. ప్యూర్ డోలా విత్ మనకి జెరీ బార్డర్ అండ్ కలంకారీ బార్డర్ అయితే వచ్చిందనమాట. ఇది కూడా షిమ్మర్ షేడెడ్, ఇది కూడా మనకి ఆలియా లైన్స్, ఇది కూడా మనకి వచ్చరికి pink and green colour cut work with మళ్ళీ మనకి వచ్చరికి స్టోన్ బార్డర్ కూడా వచ్చింది.
లెనిన్కి with cut work border,
మంగళసూత్ర, అలానే మనకి mango yellow, bottle green and navy blue Alia design, white and black colour and మనకి georgettes.
pure georgettes. ఇది వచ్చేసి georgette అండి.
So pure peach కనకాంబరం షేడు, వెరీ నైస్.
వీటిలో అన్నీ కూడా హెవీ క్వాలిటీసే వస్తాయి. ప్రైస్ ఎనీ 3 తీసుకుంటే 549 అండి. సింగిల్ కావాలంటే ఇవ్వరండి, ఇస్తానండి. కాకపోతే మీరు సింగిల్ తీసుకుంటే 199 పడుతుంది.
సింగిల్ శారీ 199 రూపాయలు. 5 కనుక తీసుకుంటే ఆఫర్ వచ్చేసరికి మనకి జస్ట్ 549 రూపాయలు.
మూడు చీరలు తీసుకుంటే 549 రూపాయలు.
మూడు చీరలు, 3 సారీస్. 3 సారీస్ కనుక తీసుకుంటే మనకి 549 రూపీస్ ఓన్లీ అండి. మెరూన్ లో మనకి విత్ స్టోన్ ఉంది, వితౌట్ స్టోన్ ఉంది. అండ్ మనకి అలానే బాటిల్ గ్రీన్ అవైలబిలిటీలో ఉంది. అలానే మనకి ఆరెంజ్ విత్ మనకి స్నఫ్ బార్డర్, వంకాయ కలర్ కేమో మనకి వచ్చరికి mehndi green.
బ్రా
So pure linens and cut border stone, really nice అండి, రియల్లీ నైస్. జస్ట్ మనకి ప్రైస్ ఎనీ 3 549 రూపాయలు. ఇది కూడా మనకి షిమ్మర్.
ఒకటండి, మీరు ఈ వీడియో చూసి అన్నా మేము రేపు వచ్చి తీసుకుంటామంటే రేపైతే ఒక్క రోజు షాప్ ఓపెన్లో ఉండదండి.
ఏదన్నా మీకు 99% ఈ రోజే విజిట్ చేయండి, ఈ రోజే చూసుకోండి. లేదు ఈ రోజు కుదరలేదు అంటే మీరు మళ్ళీ వెన్స్డే విజిట్ చేయండి. ఎందుకంటే రేపు ఒక్క రోజున షాప్ క్లోజ్ లో ఉంటుంది. మళ్ళీ రేపు అంటే అది మీరు ఎప్పుడో చూసి ఆ రోజు నెక్స్ట్ డే అనుకుంటారేమో. ఫిబ్రవరి 18, 2025 డేట్ సహా మెన్షన్ చేసి చెప్తున్నాను.
ఇయర్తో సహా.
ఎందుకంటే అన్న మీరు రేపు షాప్ ఉండదన్నారు కదా అని మళ్ళీ కాల్ చేస్తూ ఉంటారు. అందుకని చెప్తున్నాను, ఆ ఒక్క రోజున మంగళవారం రోజున 18వ తారీఖు ఫిబ్రవరి నెల 2025 షాప్ ఓపెన్ ఉండదు.
ఓకే.
ఎందుకంటే అవుట్ ఆఫ్ స్టేషన్ లో ఉంటాను కాబట్టి షాప్ ఉండదు.
ఓకే. ఓకే.
మీరు ఏదైనా కాల్ చేసినా కూడా నేను లిఫ్ట్ చేయలేదు అంటే నేను ఎక్కడికో బయట ఉండి ఉంటాను కాబట్టి దయచేసి అవైలబిలిటీ ఉన్నంత వరకు నేను ఫోన్ లిఫ్ట్ చేస్తాను.
ఓకే.
కానీ ఒకవేళ లిఫ్ట్ చేయకపోయినా కూడా మీరేం ఫీల్ అవ్వద్దు, మీకు నేను నెక్స్ట్ డే మీకు రిప్లైస్ ఇస్తాను.
సో ఫ్యామిలీతో అంతా కలిసి షూర్ అండి, షూర్ షూర్.
ఓకేనా?
అండ్ మంచి మనకి వచ్చేసరికి గంధం కలర్, అలానే మనకి వచ్చేసరికి మంచి ఇవన్నీ కూడా మనకి డోలా నక్లీస్ డిజైన్స్ విత్ మనకి ఆలియా కూడా అవైలబిలిటీలో ఉంది.
అసలు ఐటమ్
ఆలియా అన్బిలీవబుల్ అండి ఈ ప్రైస్కి అయితే మాత్రం.
వీటికి మిస్ప్రింట్లు కానీ డ్యామేజీ కానీ రావచ్చు, వస్తుంది అనే తీసుకోండి. బ్లౌజులు కొన్నిటికి వస్తాయి, కొన్నిటికి రావు.
ఓకే.
నేను ఇంత చెప్పినా మళ్ళీ మీరు డౌట్స్ ఏదైనా ఉంటే నాకు కాల్స్లో అడగండి. ఇంకొక విషయం అండి, మొన్నటి దాకా ఏంటంటే మీరు టిక్ చేయకపోయినా ఏమండి పలానా శారీ అంటే పంపించాను, కానీ ఇప్పటి నుండి మాత్రం టిక్ చేస్తేనే రిప్లై.
ఓకే అండి. ఓకే.
ఇప్పుడు ఈ 3 చీరలు ఉన్నాయి, ఏమండి టిక్ చేయకుండా మీరు ఏమండి ఆ చీర పంపించండి అంటే నేను పంపించట్లేదండి. ఎందుకు అంటే ఇప్పుడు చాలా మంది ముందు ఒకలాగా తర్వాత ఒకలాగా వాళ్ళకి మేమే విలన్స్ అయిపోతున్నాం.
3 ఆప్షన్ ఉంది కాబట్టి.
కాబట్టి దయచేసి తప్పుగా అనుకోవద్దు. మీకు ఏ శారీ నచ్చింది అనేది టిక్ మార్కే చేయండి.
ఓకే.
టిక్ మార్క్ చేయలేదు నా కాల్స్లో చెప్పొద్దు. మీరు కాల్లో చెప్పారంటే అది ప్రూఫ్ ఉండదు, నేను ఏం చేయలేను తర్వాత. ఎందుకంటే ఇద్దరు ముగ్గురితో నేను ప్రాబ్లం ఫేస్ చేశాను కాబట్టి కాల్స్తో వద్దు.
ఓకే. ఓకే. ఓకే.
మీకు ఏ కలర్ కావాలి వాయిస్ మెసేజే పెట్టండి. ఎందుకంటే వాయిస్ మెసేజ్ నాకు ప్రూఫ్ ఉంటుంది. ప్రూఫ్ కోసమేనండి ఇదంతా, అంతకు మించి ఏం లేదు.
ఓకే.
కొంతమంది కస్టమర్స్ ఇబ్బంది పెట్టారు కాబట్టి నేను ఇది ఇప్పుడు రివీల్ చేయాల్సి వస్తుంది.
ఓకే.
టీవీలో నుంచి స్క్రీన్ షాట్స్ షేర్ చేయొద్దు. టీవీలో నుంచి మీరు ఎల్లో కలర్ చూస్తారు, ఇది డార్క్ ఎల్లో కనబడతా ఉంటుంది, అక్కడ ప్రాబ్లం అవుతుంది, ఇది లైట్ ఎల్లో ఉంటుంది.
ఇది లెమన్ ఎల్లో. అవును, లెమన్ ఎల్లో.
అందుకోసం అనేసి ఏంటంటే మీరు టీవీలోంచి వద్దు, ఎవరైనా సరే మొబైల్లో స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసి మీకు ఏ శారీ కావాలని టిక్ మార్క్ చేసి షేర్ చేయండి.
ఓకే.
టిక్ మార్క్ చేయడం రాని వాళ్ళు కలర్ని ఈ ఫోటో పెట్టగానే దాని వెనకాల వాయిస్ కూడా ఇవ్వండి, ఏ కలర్ కాంబినేషన్ అనేది.
ఓకే. సో మిక్స్డ్ కలెక్షన్ ఇంకా ఉన్నాయండి designs? Okay, నెంబర్ ఆఫ్ ఉన్నాయా?
number of ఉన్నాయి మేడం.
ఓకే. సో అభయాంజనేయ కట్ పీసెస్.
దీంట్లో మీకు నేను ఒక 200 శారీస్ చూపిస్తానండి.
అవునా, గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అభయాంజనేయ కట్ పీసెస్ అండి. షాప్ నెంబర్ 9 మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఎనీ 3 శారీస్ మనకి 549 రూపీస్ ఓన్లీ అండి. సింగిల్ వచ్చేసరికి మనకి 199 రూపాయలు అయితే పడుతుంది. ఓకే. షేడెడ్.
క్వాలిటీ కూడా అన్ని డైలీ వేర్స్ టైప్ ఉన్నాయి. మంగళసూత్రాలు, చెక్స్ లో అన్ని క్వాలిటీస్ మిక్స్డ్ కలెక్షన్ అండి.
ఓకే.
ఇట్లా మిక్స్ రావడం వల్ల కూడా మీకే ఉపయోగం, ఎందుకంటే అన్ని కలిపి తీసుకోవచ్చు.
అవునవునవును.
సో బ్లాక్ మీద చూడండి, మనకి పింక్ బార్డర్ ఎంత బాగుందో. జస్ట్ ప్రైస్ మనకి 549 రూపీస్ ఓన్లీ అండి. ఎనీ త్రీ, ఎనీ త్రీ పింక్. అలానే మనకి వచ్చరికి మంచి Dancing dolls, teddy bear.
Dancing doll.
Next వచ్చరికి wine colour, zari border, big border అది కూడా. అండ్ పింక్ మనకి వచ్చరికి జెరీ విత్ మనకి ఫుల్ స్టోన్.
ఇది మొత్తం మనకు అడ్డ ఇలా స్టోన్స్ వచ్చింది. ఇది చూడండి, ఇది రివర్స్ వచ్చింది, చెక్స్ కూడా మారింది
అవునవును, చెక్స్ కూడా మనకి అడ్డం చెక్స్ వచ్చినాయి. ఇది కూడా చాలా బాగుందండి. మంచి పిస్తాకి మనకి dark navy blue colour combination.
చూడండి. Double mouse
Okay, double మనకి మోసీ జార్జెట్. మోసీ జార్జెట్ కూడా మనకి 549 3 సారీస్లో వన్ ఆఫ్ the ప్యాటర్న్గా పెట్టేశామండి. సో మిస్ అయితే చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇవన్నీ కూడా మీకు లెనిన్స్ అనమాట. ఎండలకి బాగుంటుంది. చక్కగా మూడు తీసుకున్నారంటే మీకే బెటరు. ఓకే,
చెక్స్ కింద నేను స్మాల్ బార్డర్ కనబడుతున్నా, ఇది పెద్ద బార్డరే వస్తుందండి,
ప్లెయిన్ ఉన్నా ఏమున్నా మనకి బిగ్ బార్డర్ అయితే వస్తుంది అనమాట.
బిగ్ బార్డరే వస్తుంది. వీటికి మిస్ప్రింట్స్ కానీ మరక కానీ డ్యామేజీ కానీ ఉండవచ్చు, ఉంటుంది అనే తీసుకోండి. నేను ఎన్నిసార్లు చెప్పినా కూడా మీరు ఫ్రెష్ అనుకొని తీసుకున్నామండి అంటే నేనేం చేయలేను.
జస్ట్ ప్రైస్, జస్ట్ ప్రైస్.
No any exchange, no any return.
అదేలేండి.
మీరు ఏం కంప్లైంట్ చెప్పినా కూడా నేనేమి వినను, నేను వెనక్కి తీసుకొని మీరు తర్వాత మీరు నన్ను వెళ్ళనుకున్నా కూడా నేనేం చేయలేను. అందుకోసం నేను ముందుగా చెప్పినా మీరు వినండి, వింటూ పర్చేస్ చేసుకోండి.
ఇన్ఫర్మేషన్ అంతా ఇచ్చేసాం కాబట్టి.
మీరు విన్నారనుకోండి మీకు క్లారిటీ ఉంటుంది. అన్న మాకు పర్సనల్గా చెప్పలేదు, ప్రతి ఒక్క కస్టమర్కి అన్నీ చెప్పలేను కదండి. అందుకే కదా వీడియోలు అప్లోడ్ చేసేటప్పుడు అన్ని వివరంగా చెప్తాము. మీకు ఏ డౌట్ ఉన్నా మళ్ళీ ఒకసారి వీడియో చూడండి.
ఓకే
ఇది
ఓకే, పింక్. సో ఇది రిపీటెడ్.
కొన్ని కలర్ కాంబినేషన్స్ ఎక్కువగా బల్క్గా కూడా ఉన్నాయి.
అవును, రిపీటెడ్గా కూడా ఉన్నాయి. ఆరెంజ్ కలర్, విస్కోస్ లైన్స్. ఇది కూడా మనకి మంచి ఫాన్సీ డిజైన్ అండి. రియల్లీ నైస్, చాలా బాగుంది. Green, black hearts. So అలానే మనకి రాయల్ బ్లూ విత్ మనకి పింక్ కలర్. సో ఇవన్నీ కూడా మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం 549 రూపీస్కి 3 సారీస్ అనమాట.
ఇట్లా బండిల్స్ మేడం, ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా దొరుకుతాయి. ఈచ్ బండిల్కి 25 శారీస్ వస్తాయండి, 25 పీసులు.
25 పీసులు ఉంటాయి.
ఇలా ఎన్ని బండిల్స్ కావాలన్నా దొరుకుతాయి. బండిల్స్ అయినా తీసుకోండి, మీరు సెలెక్ట్ అయినా చేసుకోండి, చాయిస్ మీది.
ఓకే,
ప్రైస్ ఓన్లీ ఫర్ 549కి 3 శారీస్ వస్తాయి.
3 సారీస్
ఈ రోజు చూసారు కదండి ఐటమ్స్ ని. ఈ రోజు మనం చూపించిన ఐటమ్ ఓన్లీ ఫర్ 2 ఐటమ్సే. Only first cotton saris, cotton లో కూడా మిక్స్డ్ కలెక్షనే, అది కూడా రేట్ రీజనబుల్ లో. ఇది వచ్చేసి డైలీ వేర్స్ లో mixed collection, damage saris.
mixed collection.
రెండే ఐటమ్స్ అండి. ఇవన్నీ కూడా ప్రశాంతంగా చూసుకోండి. మీకు ఏం కావాలనుకున్నా స్క్రీన్ షాట్ అనేది కొంచెం క్లారిటీగా తీసి షేర్ చేయండి, టీవీలోంచి షేర్ చేయవద్దు. ఇంకొకసారి మళ్ళీ చెప్తున్నాండి, రేపు అనగా 18/2/2025 షాప్ ఓపెన్ లో ఉండదు. ఈ ఒక్కరోజు షాప్ ఓపెన్ ఉండదండి. మళ్ళీ మీకు మామూలుగా బుధవారం నుంచి షాప్ ఉంటుంది. మీకు ఏమైనా కావాలన్నా ఆర్డర్స్ ఈ రోజు బుక్ చేసుకోండి, లేదంటే వెన్స్డే బుక్ చేసుకోండి. ఈ రోజు బుక్ చేసుకున్న వాళ్ళవి ఆర్టీసీ అయితే ఈ రోజే డిస్పాచ్ చేసేస్తామండి. కొరియర్స్ అయితే కొన్ని అనివార్యంగా డిలే ఏమైనా జరిగింది అంటే మీకు వెన్స్డే డిస్పాచింగ్ జరుగుతుంది, వెన్స్డే డిస్పాచింగ్ జరుగుతాయి అంతేనండి.
వెన్స్డే జస్ట్ మంగళవారం ఒకటి ఏ వరకు జరగదంతే.
ఆ ఒక్కరోజు షాప్ ఉండదు కాబట్టి చెప్తున్నాను. Thank you madam, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
Thank you so much అండి.